తిరుపతి తొక్కిసలాట మృతుల ఘటనపై ప్రధాని వివరాలు అడిగి తెలుసుకున్నారని TTD board member Bhanu Prakash Reddy అన్నారు. చికిత్స పొందుతున్న వారంతా కోలుకుంటున్నారని తెలిపారు. ఒక మహిళకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయని, ఆమె పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఏమీ లేదంటున్న భానుప్రకాష్తో మా తిరుపతి ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
తిరుపతిలోని పద్మావతి మెడికల్ కాలేజీలో బాధితులకు వైద్య సౌకర్యాలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు మంత్రులతో పాటు టీటీడీ అలాగే టీటీడీ చైర్మన్ కానీ టీటీడీ బోర్డు సభ్యులు కూడా పర్యవేక్షిస్తున్నారు. మనతో పాటు బోర్డు సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఎలా ఉంది ప్రస్తుతం బాధితుల సహాయం ఎలా జరుగుతుంది, వైద్యం ఎలా అందుతుంది?
ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అందరూ కోలుకున్నారు, ఎటువంటి సీరియస్ ఇంజురీస్ లేవు. ఒక మహిళకి మాత్రం ఈ చెస్ట్లో బోన్ ఫ్రాక్చర్ అయింది, దాన్ని కూడా ఎంఆర్ఐ చేసాము, జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాబట్టి ఎవరికి ఎటువంటి అపాయం లేదు. ఇప్పటికే పదహైదు మంది దాకా డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. లోపల ఇంకొక దాదాపు ఒక ఇరవై ఏడు మంది ఉన్నారు. వారు కూడా రేపు ఎల్లుంట్లో అందరికీ ఆరోగ్యం కుదుట పడుతుంది, అందరినీ మేము డిశ్చార్జ్ చేస్తాం.
సార్, దీనిపైన ప్రధానికి ఏమైనా మీరు వివరాలు అడిగారా? ఏమన్నా మీరు ఏమైనా చెప్పడం జరిగిందా?
నిన్న మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు జరిగినటువంటి సంఘటన మీద నిన్న రాత్రే వారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నాకు టీటీడీ చైర్మన్ గారికి మా దగ్గర వివరాలు తీసుకున్నారు, పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా పురంధేశ్వరి గారు ఇప్పుడే మాకు ఫోన్ చేశారు. మా రాష్ట్ర హోం ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా ఇప్పుడే వచ్చారు. పూర్తి నివేదిక వారికి ఇచ్చి ఇక్కడ ఏమేం జరిగిందో దీని మీద విచారణకి ఆదేశించారు ముఖ్యమంత్రి గారు. విచారణ రిపోర్ట్ వచ్చిన తర్వాత బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటారు. ఎక్కడ ల్యాప్స్ అయింది, ఎందుకోసం ల్యాప్స్ అయింది, ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఆ గేట్ లేదో తొందరపడి ఓపెన్ చేశారని చెప్పి అక్కడ నుండి భక్తులు చెప్తున్నారు. కాబట్టి ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు వాళ్ళందరి మీద గట్టి చర్యలు తీసుకోబోతున్నాం.
అంటే అధికారులు నిర్లక్ష్యం అనే భావిస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. అధికార నిర్లక్ష్యం ఉన్నట్లుగా అనిపిస్తుందా?
ఖచ్చితంగా రిపోర్ట్ వస్తే అసలు ఎక్కడ నిర్లక్ష్యం ఉందో, ఎవరు నిర్లక్ష్యం వహించారో వారి మీద అయితే చర్యలు ఖచ్చితంగా తీసుకుని మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, ప్రభుత్వ పరంగా ఇరవై ఐదు లక్షల పరిహారం అందించారు. టీటీడీ పరంగా ఎంత సహాయం అందిస్తున్నారు?
ఒకసారి ఇప్పుడు రివ్యూ ఉంది మాకు. రివ్యూ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు రివ్యూ అయిన తర్వాత దీని మీద చర్యలు తీసుకుంటాం.
ఇది టీటీడీ బోర్డు సభ్యులు భాను ప్రకాష్ రెడ్డి గారు చెప్తున్నారు. టీటీడీ పరంగా కూడా ఎంత పరిహారం అందించాలనేది రివ్యూ తర్వాత, సీఎంతో రివ్యూ తర్వాత చెప్తామని చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే పద్మావతి ఈ మెడికల్ కాలేజీలో ప్రస్తుతం అయితే బాధితులకు చికిత్స అందిస్తున్నారు. దీనిపైన అధికారుల నిర్లక్ష్యం ఉన్నట్లుగా కూడా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా గేట్లు తెరవడంలో అధికారుల ఏదైతే అక్కడ పోలీసులు కానీ అధికారుల మధ్య సమన్వయ లోపం కారణంగా ఈ ఘటన జరిగినట్లుగా కూడా భావిస్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు ఆరు మంది చనిపోవడం పైన అంతా కూడా విషాదం నెలకొంది. అయితే గాయపడిన బాధితులు ఇప్పటికీ కూడా ముప్పై మంది దాకా ప్రస్తుతం ఇదే పద్మావతి మహిళా యూనివర్ ఏదైతే కళ మెడికల్ కాలేజ్ ఉందో అక్కడ చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి బాగానే ఉన్నట్లుగా కూడా తెలుసు. లోపల ఉండే వాళ్ళ పరిస్థితి అందరూ బాగానే ఉందని చెప్తున్నారు. అయితే ఒక మహిళకు మాత్రము చెస్ట్ దగ్గరకు వస్తే ఇంజూర్ అయినట్లుగా కూడా ఇప్పటికే కాసేపు క్రితం బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి కూడా చెప్తున్నారు. మిగతా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు అని చెప్తున్నారు. అయితే ఈ ఆరు మంది చనిపోయిన ఘటన పైన మాత్రం విచారణ కొనసాగుతుందని, దీనికి కారకులైన వారి పైన కూడా చర్యలు తప్పకుండా ఉంటాయని కూడా కాసేపటి క్రితమే బోర్డు సభ్యుడు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఏదైతే తిరుపతిలో చోటు చేసుకున్న దురదృష్ట ఘటన నేపథ్యంలో ప్రస్తుతం తిరుపతి పద్మావతి మహిళా మెడికల్ కాలేజ్ దగ్గర తాజా పరిస్థితి. కాసేపటి క్రితమే కూడా మంత్రుల బృందం కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న బాధితులు పరామర్శించి కూడా వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యమంత్రి రానున్నారు. స్వయంగా ఆయన ఏం జరిగిందనేది పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.